Devara
వరవేటు కందనేలా
ఎప్పుడెప్పుడు వస్తుందా అని అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్న చిత్రం devara. ఇప్పటికే శరవేగంగా చిత్రీకరణ పూర్తి చేసుకుంటున్న ఈ సినిమాకు సంబంధించి ఏదో ఒక అప్డేట్ బయటకు వస్తూనే ఉంది. దీంతో మూవీపై రోజు రోజుకు మరింత క్యూరియాసిటీ పెరుగుతోంది. ముఖ్యంగా ఎన్టీఆర్ ఈ సినిమాలో డిఫరెంట్గా కనిపించబోతున్నారు. మాస్ కంటెంట్తో రాబోతున్న జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు మాత్రం అద్దరిపోయే యాక్షన్ చూపించబోతున్నాడు అనేది స్పష్టంగా తెలుస్తోంది. టాలీవుడ్ యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ను సిల్వర్ స్క్రీన్పై చూసి రెండేళ్లు దాటిపోయింది. త్రిబుల్ ఆర్ మూవీ తరువాత ఇంతవరకు ఏ మూవీ విడుదల కాలేదు. దీంతో ఆయన అప్కమింగ్ మూవీ devara కోసం ఫ్యాన్స్ ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడు దసరా వస్తుందా అని వెయిట్ చేస్తున్నారు. మ్యాన్ ఆఫ్ the masses యాక్షన్ను స్క్రీన్పై చూసేందుకు ఇప్పటి నుంచే సిద్ధమైపోతున్నారు. కొరటాల శివ తెరకెక్కిస్తున్న Devara movie first part October పదవ తేదీన రిలీజ్ అవ్వనున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ మూవీ నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్ ఒక రేంజ్లో రెస్పాన్స్ దక్కించుకుంటున్నాయి. సినిమాపై భారీ అంచనాలు క్రియేట్ చేస్తున్నాయి. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా స్పెషల్ ట్రీట్ ఇవ్వనున్నట్లు మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ ఫియర్ సాంగ్ను విడుదల చేస్తున్నట్లు తెలిపారు. అన్నట్లుగానే రీసెంట్ గానే ప్రోమో కూడా రిలీజ్ చేశారు. దీంతో ఫియర్ సాంగ్ పై విపరీతమైన అంచనాలు క్రియేట్ చేశాయి. ఇక మేకర్స్ చెప్పినట్లే ఆదివారం సాయంత్రం దేవర ముంగిట నువ్వెంత అంటూ సాగుతున్న లిరికల్ సాంగ్ను విడుదల చేశారు. ఇప్పటికే మేకర్స్ చెప్పినట్లు సాంగ్ అద్దిరిపోయింది. ప్రతి లైన్ కూడా గూస్ బంప్స్ తెప్పిస్తోంది. అనిరుద్ మ్యూజిక్ అందించడంతో పాటు ఆలపించి ఆదరగొట్టేశాడు. రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. నల్ల రంగు లుంగి, నల్ల షర్ట్లో ఎన్టీఆర్ ఓ రేంజ్లో ఉన్నాడు. మొత్తానికి సాంగ్ అంతా యాక్షన్ సీన్స్తో అద్దిరిపోయింది. అనిరుద్ కూడా స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. ఈ పాటను తెలుగులో రామజోగయ్య శాస్త్రి, తమిళంలో విష్ణు ఎడవన్, హిందీలో మనోజ్ ముంతాషిర్, కన్నడలో ఆజాద్ వరదరాజ్, మలయాళంలో ఎం గోపాలకృష్ణన్ రాసినట్లు ఇప్పటికే మేకర్స్ అనౌన్స్ చేసేశారు. ఎన్టీఆర్ బర్త్డే వేళ ఫ్యాన్స్కు అదిరిపోయే ట్రీట్ ఇచ్చారు మేకర్స్. మ్యూజిక్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని అంటున్నారు అభిమానులు, కామెంట్లు పెడుతున్నారు. ఎన్టీఆర్ అభిమానులకు పూనకాలే అని నెటిజన్లు చెప్తున్నారు. Devara సినిమాలో బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ విలన్ గా చేస్తున్నాడు. ఎన్టీఆర్ సరసన బీటౌన్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా చేస్తోంది. ఎన్టీఆర్ సోదరుడు హీరో నందమూరి కళ్యాణ్ రామ్ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్లపై కొరటాల శివ సన్నిహితుడు మిక్కిలినేని సుధాకర్, కళ్యాణ్ రామ్ బావమరిది హరికృష్ణ ఈ సినిమా నిర్మిస్తున్నారు. మరి ఈ సినిమా ఎలా హిట్ అవుతుందో వెయిట్ చేయాల్సిందే.